నమస్తే అవధాని. తుంటి మీద తన్నితే నోటిపళ్ళు రాలే అని ఒక సామెత తెలుగులో. ఇది ఎందుకు వచ్చిందంటే, ఎక్కడో ఎన్నికల్లో ఓడిపోతే దాని ప్రభావం వేరే చోట కనపడుతుంది. ఇది కాంగ్రెస్ విషయంలో వర్తిస్తుంది. ప్రస్తుతం బీహార్లో అనూహ్యంగా కేవలం పోటీ చేసిన టెన్ పర్సెంట్ సీట్లు మాత్రమే కాంగ్రెస్ గెలవగలిగింది. రాహుల్ గాంధీ బలపం కట్టుకుని ఓట్ల చోరీ జరిగింది, ప్రభుత్వం అంటే మన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్తో కలిసి ఓట్లని ఇచ్చేసింది అని చెప్పి దాని మీద నానాయాగి చేశాడు. అండ్ సహజంగానే ఆర్జేడీ వాళ్ళు కూడా దాన్ని భుజాన్ని వేసుకున్నారు. వీళ్ళిద్దరూ కలిపి ఓకే ఎన్నికల్లో దీన్ని ప్రధాన అంశం చేసే ప్రయత్నం చేశారు. అండ్ చేశారు కూడా, వాళ్ళ వరకు వాళ్ళు ఆ ప్రయత్నం చేశారు. ఎన్నికల్లో ఇది చాలా ప్రధాన అంశం, కానీ రిజల్ట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన స్టేజ్లో రాలేదు. రీజన్స్ are several, ఒకటి రెండు కాదు. ఓకే, అక్కడ N D A government led by B J P and J D U రావడానికి కారణం ఏమిటంటే, అంతకుముందు ప్రభుత్వం సరిగ్గా ఎలక్షన్స్కి ముందు నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత కూడా పదివేల రూపాయలు మహిళల అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయడము, మిగిలిన ఈ వ్యవహారాలు ఈ కారణంగా అది గెలిచింది అనేది కాంగ్రెస్ వాళ్ళు మిగిలిన వాళ్ళ ఆరోపణ. రైట్, ఓకే, ఎలక్షన్స్లో ఎవరు ఎటువంటి వాగ్దానాలు చేసినా, ఎవరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా దాని ఆ ఉద్దేశం ఏమిటంటే ఫైనల్గా నెగ్గడమే. ఎక్కడైనా ఏ గవర్నమెంట్, అది బీజేపీయా కాంగ్రెసా భారత రాష్ట్ర సమితి ఎవరైనా ఎవరైనా అది చేస్తారు. కానీ the end result is the main this one. అంటే ఫైనల్ రిజల్ట్ కోసం మీరు ఏ అడ్డదారులు తొక్కుతారంటే అడ్డదారులు తొక్కకూడదు అని ఎవరు నిష్ట పెట్టుకోలేదు. And all the parties have crossed borders, not today, it was there since past one and half or two decades, whatever it is. So అక్కడ ఎలక్షన్స్లో అంత ప్రయత్నం చేసిన తర్వాత కూడా పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, అంటే అది రాహుల్ గాంధీ వ్యక్తిగత పరాజయమా అంటే ఒక స్థాయిలో అది కూడా, ఎందుకంటే ఎట్లాగైనా చేసి ఓట్ చోరీ పేరుతోటి ప్రజలను తన వైపు తిప్పుకోవాలని ఆయన విపరీతమైన ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యాడు. అయితే వివిధ రాష్ట్రాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకత్వానికి ఖచ్చితంగా అర్థమైంది ఏంటంటే, పర్టికులర్గా ఇన్ కర్ణాటక అర్థమైంది ఏమిటంటే పార్టీ అధినాయకత్వం బలహీనంగా ఉంది, they could not control us అనే స్టేజీ ఆల్మోస్ట్ కనపడుతున్నట్టుంది. దాని నిదర్శనాలు మనకి కర్ణాటకలో కనపడుతున్నాయి.
వరుసగా ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి DK Shivakumar. DK Shivakumar is still party state unit president. So వీళ్ళిద్దరూ విడివిడిగా ఢిల్లీ వెళ్ళారు, పార్టీ నాయకులతో కలిశారు. I think ఇవాళ ఖర్గే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, he was scheduled to visit Karnataka. Okay right, Bengaluru. ఏమవుతుంది ఏమిటి తెలియదు. కానీ చాలా స్పష్టంగా ఎలక్షన్స్ టైంలో డీకే శివకుమార్ భుజాన్న వేసుకున్న కారణంగా పార్టీ నెగ్గింది అక్కడ. అంటే దాంట్లో ఎటువంటి సందేహం అక్కర్లా. డీకే శివకుమార్ మొత్తం పార్టీని సింగిల్ హ్యాండెడ్గా నడిపించి he made it to win. Okay right. అక్కడ for various reasons Congress party made Siddaramaiah as chief minister. And అప్పుడే ఆల్రెడీ పేపర్లో వార్తలు కూడా వచ్చాయి, వినబడింది, కనబడింది కూడా. ఏమిటంటే అధికారాన్ని రెండున్నర సంవత్సరాలు ఇద్దరు పంచుకుంటారు అని, డీకే శివకుమార్ అండ్ సిద్ధరామయ్య. సిద్ధరామయ్యకి మొదటి ఛాన్స్ వచ్చింది. సిద్ధరామయ్య ఇప్పుడు తన ఛాన్స్ని వదులుకోవడానికి సిద్ధంగా లేడు. అతను ఆ మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నాడు. మిగిలిన మూ రెండు సంవత్సరాలు కూడా నేనే బడ్జెట్ ప్రవేశపెడతాను. అంటే ఫస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో త్రీ టైమ్స్ అయిపోయింది కనుక ఇంకా టూ ఇయర్స్ ఉంది, ఈ టూ టైమ్స్ కూడా నేనే బడ్జెట్ ప్రవేశపెడతాను ఆయన చాలా ఖచ్చితంగా చెప్తున్నాడు. అంటే D DK Shivakumar wish best of luck. ఈ మాట చెప్తూ ఆయన ఏమన్నా అంటే, అంటే మీ వాళ్ళు ఎవరు, మీ పార్టీ లేదంటే మొత్తం నూట నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు నా వాళ్ళే అన్నాడు. That is showing what his strength is. Okay, party అధిష్టానం ఏం చెప్తే అది చేస్తామని శివకుమార్ శివకుమార్ అది సిద్ధరామయ్య చెప్పాడు. శివకుమార్ ఎస్ మేము కూడా దానికి ఇది అవుతున్నాము. కానీ పార్టీ హైకమాండ్ వీళ్ళిద్దరినీ కంట్రోల్ చేయగలిగిన స్టేజ్లో ఉందా? This is the first question. ఎందుకంటే అక్కడ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు in all practical terms Congress high command is totally dependent on two states for its other activities, and they are Karnataka and Telangana. Karnataka తెలంగాణలో నాయకత్వం మీద మాత్రమే పార్టీ అధిష్టానం యొక్క మిగిలిన యాక్టివిటీస్ ఆధారపడి ఉన్నాయి. For all practical terms it is these states which may fund the party. That's what it is being told by politicians or experts చెప్తున్నది అది. ఇప్పుడు కర్ణాటకలో కనుక సిద్ధరామయ్యను తీసేయ తీసేయకపోతే డీకే శివకుమార్ ఏం చేస్తాడు అనేది పెద్ద క్వశ్చన్. డీకే శివకుమార్ ప్రస్తుతానికి అయితే కామ్గా ఉన్నాడు. అతను ఎప్పుడు జస్ట్ లైక్ that మాట్లాడే మనిషి కాదు, మాట్లాడు. He waits for time and he is waiting for the time. And ఆ టైం ఎప్పుడు వస్తుంది ఏమిటో తెలియదు. ఆ టైం వచ్చినప్పుడు కాంగ్రెస్ అధిష్టానం సిద్ధరామయ్యని కానీ డీకే శివకుమార్ కానీ కంట్రోల్ చేయగలుగుతుందా? It seems no. ఎందుకంటే D K Shivakumar is In all practical terms more strategic than Siddaramaiah. Siddaramaiah కన్నా ఎక్కువ వ్యూహాత్మక రచన చేయగలిగిన వాడు DK Shivakumar. So party has to bow to his pressure. That's what may happen. Maybe in the next two to three months if there is a change of guard in Karnataka, nobody need not get surprised. ఎందుకంటే అది ఆల్రెడీ ముందున్న అగ్రిమెంటు. ఇప్పుడు పార్టీ అధిష్టానం ఖచ్చితంగా సిద్ధరామయ్య మీద ఒత్తిడి తెస్తుంది అనే పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ ఏమాత్రం తేడా వచ్చినా ఆ స్టేట్ కూడా చేతిలోంచి లూజ్ అయిపోయే పరిస్థితి వస్తుంది. అంటే B J P is waiting for an opportunity. ఖచ్చితంగా బీజేపీ కాదు ఏ పార్టీ ఉన్నా అధికార పార్టీలో చిన్న తేడా వచ్చినా అవకాశాన్ని వాడుకోవడానికి ఏ ఒక్కరూ హెసిటేట్ చేయరు, ఖచ్చితంగా చేస్తారు. That's what is going to happen. Okay, let us wait what happens. But surely the situation in Karnataka is not in favour of Congress party high command. వీళ్ళిద్దరిలో సిద్ధరామయ్య, డీకే శివకుమార్లో ఎవరు బలవంతుడని తెలుసుకున్న మరుక్షణం the the situation will change in Karnataka.